ఓ అల్లుడు, ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా, దగ్గర రాకుది.
ఆ అత్తనా మామ?
నువ్వు గా మనమోజీలో ఏవో వీడియోలు చేస్తున్నావు అట, మీ అయ్యే చెప్పిండు. అవి ఎట్లా చూస్తుండు మరి?
ఆ ఏం లేదు మామ, యూట్యూబ్లో పోవాలి, ఇట్లా అయ్యో యూట్యూబ్లో Manamoji అని సెర్చ్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఇక బెల్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోవాలి, అంతే కథ. సో చూసిరు కదా ఫ్రెండ్స్, మా మామకైతే ఎట్లా ఆన్ చేసి ఇచ్చినో మీరు కూడా అట్లా ఆన్ చేసుకోర్రి, డైరెక్ట్ మీ ఫోన్లోకి వచ్చేస్తాయి. ఇదే సబ్స్క్రైబ్ చేసిన చేతులతోటి ఒక లైక్, ఏంది ఒక షేరు, ఒక కామెంట్ పెట్టుర్రి సాల్ దోస్తులు. ఛీ నీ అవ్వ, రామేశ్వరం పోయినా శనేశ్వరం తప్ప అన్నట్టు ఈ శనియాలు ఎప్పుడు నాకెదురు మోపవుతారు.
ఏమైందిరా చింటుగా, మీ అయ్య లెక్కన గులుగా పడుతుంది?
కోడికి ఎండుగు మీద కన్ను అన్నట్టు నీకు ఎప్పుడు నా మీదనే కన్ను.
ఏ పీకన్ తీరా, మీ అయ్య సంగతి తెలిసిందే. నీకేమైందిరా చింటు అసలు?
అది కాదే అమ్మా, ఇక ముందడికి చూడు, ఓలత్తురు చూడు ఒకసారి.
అడుక్కునేటోళ్ళ అమ్మ తోడు ఒక్క రూపాయి కూడా లేవురా నా దగ్గర.
ఛీ నీ అవ్వ, ఎప్పుడన్నా ఇంగ్లీష్ చేస్తాడు కాకిని కొట్టినా నువ్వు కొడితే ఆ చేతుకున్న మెతికేరు రాలిపోతా అన్న రకం నువ్వు.
ఏంద్ర కూడా గంత మాట అంటివి, ఎవడ తింటే నా ఇజ్జత్ పోతుండే.
నీకు చింటుగాడే కరెక్టే. చింటుగా అంటే అంటే కానీ మస్తు అన్నవరా, నా చెవుల అమృతం పోసినట్టు ఉందిరా చింటు. నీ అబ్బా, ఇది పెద్ద పులి చూసినట్టు చూస్తుంది, గొప్పది శాంతి మింగుతుంది ఏంది?
ఛీ నీ అవ్వ, బిచ్చపోడు కాదే, సాయిగాడు నువ్వు బాలుగాడు అత్తురు.
ఎవరా చింటూ, మొత్తం ముల్లెలు మూటలు చదువుకుని పోతుర్రు, ఊరిడిచి పెట్టి పోతుర్రు ఏంది?
ఏ లేదురా, గంగ దగ్గరకు పోతున్నాం, అత్తరా మరి?
ఇంకా గంగ దగ్గరికి ఏందిరా, నువ్వు రమ్మంటే జల్జకాడి కూడా వస్తా.
మేము అనుకునేది నువ్వు అనుకున్న గంగ కాడికి కాదు, జల్జ కాడికి కాదురా బద్మాషులారా, మేము పోయేది గంగతనానికి.
అక్క, అల్లుడు ఇప్పుడే వస్తుర్రా? రారి రారి రారి.
ఏ లేదత్తమ్మ, అప్పుడే వచ్చినా కానీ గడ దినాల భోజనాలు పెడితే తినత్తాను.
అబ్బో ఊకో అల్లుడు, మరదలతో ఆడే సరసన నాతో ఆడుతున్నావు, సిగ్గైతుంది.
అనగనగా రాగం తినగ తినగ రోగం అన్నట్టు నీకేం రోగం పుట్టిందే గట్ల సిగ్గుపడతాను? ఆ బావా, గా పిల్లగాని ముచ్చట ఇడిచిపెట్టి కానీ ఇంతకి నీ పానం ఎట్లుంది?
ఆ మామయ్య, మా అయ్యకు రెండు వందల షుగరు, మా అమ్మకేమో వంద బీపీ. ఇక నేనంటావా మా పాడైన బండకు బండ.
అవు బావా, మరి అల్లుడు ఏం చేస్తాండే?
ఏముంది బామ్మర్ది, ఒక చిన్న కోర్సు చేస్తుండే IT BT అని.
అదేం బావా, కొత్త కోర్స్ గిట్లనా?
అయ్యో నా పిస బామ్మర్ది, IT BT అంటే ఇంట్లో తినుడు బయట తిరుగుడు అన్నట్టు.
గిట్ల కూడా ఉంటాయా బావా?
అవు అల్లుడు, గిదేదురు కూడా ఏమన్నా పని చేసేది ఉందా?
ఆ ఏముంది మామ, మా అమ్మ రోజుకో హజారు బిడి చేస్తుంది. ఇక కూర్చున్న కాడ వీటికే దారం కట్టుకుంటూ కూర్చున్నాం.
అల్లుడు గిదే దారం కట్టుకుంటా కూర్చుంటావా, బతుకు తెరువు కోసం ఏమన్నా చేసేది ఉందా?
ఆ ఇంకేం బతుకుతారు మా, కూర్చున్న కాడ బతుకుతారు ఉండనే ఉండే. ఇక నెల తిరిగేసరికి మా అమ్మకు రెండు వేలు పింఛన్ వస్తుంది. అవ్వోళ్ళకు మనకేనా, ఇంకోళ్ళకన్నా ఇచ్చేది ఉందా?
మరి రేపు లగ్గం చేసుకుంటే ఎట్లా అల్లుడు?
ఇంకేముంది మామ, దానికో ప్రైవేట్ బండి పెట్టిస్తా, దానికి నెల తిరిగేసరికి రెండు వేల పింఛన్ వస్తుంది. అది వాళ్ళకి ఇస్తుంది, కట్టుకున్న వాళ్ళకి నాకే ఇస్తుంది. రెండు వేల పింఛన్ ఎటు పోతుంది? ఎటు పోదు, నాకే. ఇంకేంది కూర్చున్న కాడ ఇంత మంచి బతుకుతారు ఇంకెక్కడన్నా ఉన్నదా?
మా బావన్న ఎప్పుడు గిట్లా మాట్లాడలే నాతో.
ఏంది వదిన మేడంత బోసిగుంది, మా అన్న ఏం చేపియలేదా?
అంతంత కోడికి అతిశయం మసాలన్నట్టు నాకంతటి భాగ్యం ఎక్కడిది వదినే?
ఇద్దరు ఆడళ్ళు ఒకటే కాడ ఉన్నారంటే పెద్దలు అయింది. నేను ఇక్కడ ఉంటే నాకు కూడా పడుతుంది, మెల్లగా జారుకునేదే.
అవు బా మరి ఎట పోతున్నావు? ఇట్రా, ఇట్లా ఉంటుంది నీ పద్ధతి, ఇదేనా మర్యాద అంటే?
అయ్యో బావా, ఎందుకు గట్లా మాట్లాడతాను? ఎప్పుడైనా నీకు తక్కువ చేసినా నేను?
ఇక నేను పోతా మరి, నేనుండా. ఇంతటి అవమానం జరిగినా నేను ఉండా ఈడ, సరే ఉండా అంటుండా, పోతాను.
ఇంకేం అవుడుంది మామ, రాక రాక బాగా ఇంటికి వచ్చిండు. ఇట్లా ఉంటుందా మర్యాద చేసుకోవద్దా? సరుకు తెప్పియా ఎట్లుండాలి? మా ఊరికైనాక మీ మామ ఏం తెప్పించిందంటే ఇది తెప్పించిందని చెప్పుకోవాలి నేను. పది ఊర్ల కింద పడాలి నీ పేరు.
ఆ అల్లుడు నువ్వు చెప్పేది కరెక్టే కరెక్టే.
మరి ఇంకేం చూస్తున్నావు మామ, కానీ పైసలు ఆడ వైన్స్ బంద్ అవుతుంది.
ఇగో అల్లుడు, ఇగో ఇగో వెయ్యి రూపాయలు తీసుకో.
ఏంది మామ గీ వెయ్యి రూపాయలా? మా అయ్య అంటే ఏమనుకుంటున్నావు నువ్వు అసలు? మా అయ్యకి చిప్స్ బ్రాండ్స్ ఆడు, ఓన్లీ మినిమం సెలెక్టెడ్ బ్రాండ్సే. ఒక్కొక్క బాటిల్ రెండు వేలు మూడు వేలు ఉంటుంది.
వెనకడికి వీళ్ళ సొంటోళ్ళకి నెత్తికి రాసుకుందామంటే ఆముదం నూనె లేదంటే మీసాలకు సంపంగి నూనె కావాలా?
అగో మామ ఏమో అంటున్నావు.
ఏ ఏం లేదు అల్లుడు, ఈ మూడు వేలు సరిపోతాయో సరిపోవో అనుకొని ఇంకో రెండు వేలు ఎక్స్ట్రా ఇద్దాం అనుకుంటా.
హా మామ, నీకు అభ్యంతరం లేకపోతే అవి ఇచ్చినా పర్లేదు.
వీళ్ళు సూదులు లెక్క వచ్చి దబ్బనం లెక్క తయారైంది నా పానానికి. ఇగో పడ్డా అల్లుడు, ఇగో మూడు వేలు.
సరే మామ. అమ్మయ్యా, అటు టైం చేసి మా మామని మూడు వేలకు వచ్చినా వెయ్యి నా జేబులోకి వత్తాలే, రెండు వేలు వైన్స్ కట్టాలి, కథం ఖాళీ సెట్టిగా.
ఆవు వదినే, ఇంతకు నువ్వు ఏ సీరియల్ చూస్తావు?
ఆ, నేను అదినే మా టీవీ చూస్తా.
ఏ టీవీ?
అయ్యో అదినే మా టీవీ చూస్తా నేను.
ఏంటి వదినే, గదీ పక్కచ్చే ఛానలా?
ఆ, అదే అదే వదినే అదే.
గదీ పక్కచ్చే టైం అయిందా?
అవుతుంది వదినే.
అవునే వదినే, మొదటి భాగంలో దీపక కట్టం పోకపాయని, ఈ రెండో భాగంలో దీపక కట్టం పోతుందో డాక్టర్ బాబు అర్థం చేసుకుంటాడు.
మా వదినకు పిచ్చి బాగానే కుదిరినట్టుంది.
ఏమో అంటున్నావు.
ఆ ఏం లేదండి, ఏ భాగంలో కూడా దొంగ మొహంది మౌని తత్తదని కావచ్చు అని ఆలోచిస్తున్నా. అది అత్త ఇంకెక్కడ వెళ్తారు వదిని?
మరి ఏమంటావే వదినే, మనం పోయి కలిపేద్దామా?
ఏ ఊకోవాలని, నువ్వు భలే పరిష్కారం ఆడబడుతుంది. మనల్ని ఇక్కడికి రానిస్తారా?
మనకేం తక్కువనే వదినే, మనం నాపటోళ్ళే వదినే.
మంచిగుంటే సరిపోతుందా వదినే? నీకు రాకపోయినా నాటకం, నాకు రాకపోయినా నాటకం, అక్కడ రానిస్తారా మనల్ని?
గదెంత పనే వదినే, మనం రోజు చేసేదేనా. ఏంది వదినే పాత టీవీ ఉన్నట్టున్నది, బొమ్మంతా సుక్కలు సుక్కలు వస్తుంది. మా ఇంట్లో అయితే చక్కెర మెత్తది.
అరే ఏమైంది అది ఇప్పుడు?
ఏంది వదినే గచ్చంతా పొక్కిలు పొక్కిలు ఉన్నది. మా గచ్చ అయితే పాల గచ్చు, నూనె పోతే ఎత్తుకోవచ్చు.
ఎందుకంటే ఏతులు కొట్టరా ఇంకన్నా అంటే అదే అన్నాడట నా ఇంటి పేరు. అట్లుంది మా వదిన వారం.
ఏమో అంటున్నావేందే వదినే?
ఏ ఏం లేదు వదినే, ఇంకా పంతులు ఇంటి దాకా పోయి అన్ని పట్టించుకొస్తా అనుకుంటున్నా. మరి మళ్ళీ వచ్చి బాగాలన్నా కలుస్తారో లేదో అని.
ఏంది వదినే, ఆలు కలవతందుకు మనం ఇరవై రూపాయలు బొక్క, ఆలే కలుతుంది.
ఓ గా మందు ముంగట పెట్టుకుని ఏమో చూస్తున్నావు బామ్మర్ది, పోయి నాలుకంత గుంజుతుంది, పోయి పోయి గిలాస పట్టు.
నీ వెనకటికి ఈనాసొంటానికి పాపం పోనితే అని పాత చీరిస్తే ఇంటెనక పోయి ఊరేసుకున్నాడు. ఆ బావా యో పోతాను పోతాను.
ఆగో ఏమో అంటున్నావేంది బామ్మర్ది, నీ ఇంటికి నేను దిక్కులేక వచ్చిన అనుకున్నావేంది? నువ్వు పెట్టిన పైసలు ఒక్కరోజు నేను బిచ్చపోనికేసినంత పాటి కాదు. చింటుగా పోదాం పారా మనం, ఒక్క నిమిషం కూడా ఇంత పా.
కాదు నాన్న, నువ్వు ఇట్లా
ఏందిరా?
ఏనాడన్నా పిల్లికి బిచ్చ వేసిన చేయననేది.
ఏ ఊకొర్రకర కూడా మీ మామింటే నా ఇజ్జత్ పోతుంది.
ఆ మరి సప్పిరేంట పోసింది తాగు నాన్న.
ఏం రో కొడుకు టయ్యాక లగ్గం చేసినట్టు నువ్వు నాకు నీతులు చెప్తున్నావు నువ్వు?
ఏ పోనా నువ్వు, నీకు ఎంత చెప్పినా అర్థం కాదు. చెవిటని ముందట శంఖ ఉందినట్టే.
సరే వదినే పోయి వస్తాం, మీరు కూడా ఎప్పుడన్నా వీలు చూసుకొని రాండి.
అయ్యో వదినే, తిన్నాక ఒక పేరు.
ఒప్పిస్తుందాన్ని పోయేటోళ్ళని ఎందుకు ఆపుతాను, వాళ్ళు ఎప్పుడు పోతారా అని నేను చూసుకుంటుంటాను.
అగ్గో మా అన్నేమో అంటుండు.
ఏ ఏం లేదు వదినే, ఈ వారం లోపు వస్తా అనుకుంటున్నాం.
ఓర్ని అవ్వ గాలికే కంపెనీ గోషిగాలు పెట్టుకున్నా అట్లనే రండి కదా. సరే సరే వదినే, ఎప్పుడన్నా రండి వీలు చూసుకొని.
నీ వీళ్ళు నా ఇంటికి వచ్చి కిలో కూర తిన్నారు, మూడు వేల మంది తాగిర్రు.
ఏంది బావా గచ్చన పడుతుంది పెట్టి అనద్దు అంటారు.
నువ్వు ఊకోవే పిసదానా, నువ్వు వచ్చినా రాకున్నా నేను పోతాను. మా చెల్లె పిలిచింది, కిలో కూరకు రెండు కిలోల కూర తింటా, మూడు వేల మందుకు ఆరు వేల మందు తాగేస్తా. ఇంకోసారి మా బావ సుట్టరికానికి రావాలంటే భయపడాలి.
ఏ ఏ దొంగ నవ్వుతున్నావులే, నువ్వు నవ్వుతే అయిపోతుందా? మీ చుట్టాలకు మీ ఫ్రెండ్స్కి చేరి వాళ్ళు కూడా నవ్వుకుంటారు. ఈ వీడియోకు ట్వంటీ థౌజండ్ వ్యూస్ వచ్చినాయి అనుకో, వెంటనే పార్ట్ తీస్తాం. అర్థమవుతుందా? మీరు చేస్తారు ఇవన్నీ, ఎందుకంటే మీరు మా వాళ్ళు. అర్థమవుతుందా? తెలుసే కదా మీ చింటు మర్చిపోకరి. ఇట్లా ట్వంటీ థౌసండ్ వ్యూస్ వచ్చేటోటే పార్ట్ తీస్తాం. Okay, bye friends.